ఎవరున్నారో తెలియదు, ఎవరి పేరు మాకు తెలీదు. వాళ్ళకి అడిగితే ఇలాగ ఏమన్నారు, నార్మల్ అవుతుంది, కాసేపు ఆవిడ కొంచెం మాకు సపోర్ట్ చేస్తే బాగుంటుంది, ఆవిడ భయపడుతుంది అని అన్నారు. అయితే ఇలాగ సర్జరీ చేసుకుని బయటికి వెళ్ళిపోతే బయటికి బయటకు అవ్వదు, మేడం గారు వస్తారు, మార్నింగ్ వరకు వస్తారు, వీడు కొంచెం సపోర్ట్ చేస్తే అయిపోతుంది అని అన్నారు. బట్ అవ్వలేదు. ఈ ఫోర్ థర్టీకి ఫోన్ చే ఫోన్ చేశారంటే టూ ఫోన్ చేసామని చెప్పారు. మేడం గారు వచ్చేసరికి సిక్స్ అయ్యింది. మేడం గారు వచ్చిన ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లో డెలివరీ అయిపోయింది. డెలివరీ అయిపోయింది. బట్ ఈలో బేబీలో ఆల్రెడీ చనిపోయి ఉన్నాడు. అది జరిగింది.
వాళ్ళకి తెలిసింది ఆయన సిస్టర్కి తెలిసిన పిల్ల డాక్టర్
ఎమర్జెన్సీ అని చెప్పిన తర్వాత
ఒక్క
అవుతుంది, నొప్పులు
కూడా
నిమిషం.
వస్తాయి అమ్మ, ఊపిరి పడతారు మానేస్తాను.
ఇప్పుడు మేడం గారి పేరు?
ఫోన్ చేస్తే మేడం గారికి ఆ సిస్టర్లు ఫోన్ చేస్తే ఆవిడ వచ్చింది సిక్స్కి వచ్చింది సిక్స్కి వచ్చింది సిక్స్కి వచ్చింది సిక్స్ థర్టీకి ఇలాగ డెలివరీ అయ్యింది.
నైట్ రెండు గంటలకా?
ఆ నైట్ రెండు గంటలకు కాల్ చేస్తే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ సిక్స్కి వచ్చారు. సిక్స్ ఈలోపు ఈవిడ ఇబ్బంది పడుతూనే ఉన్నది. సిక్స్ థర్టీకి ఇలాగ డెలివరీ అయ్యింది. డెలివరీ అయ్యింది, బేబీ కొంచెం సీరియస్గా ఉందని అనేసి ఐసీయూకి తీసుకెళ్లారు. అక్కడ వెంటిలేటర్లు ఏదో పెట్టారేమో తెలియదు, మాకు మళ్ళీ లోపలికి వెళ్ళలేదు కదండి. వాళ్ళు అడిగి కొంచెం వెయిట్ చేయాలన్నారు. మళ్ళీ అక్కడికి ఒక అరగంట తర్వాత పిలిచారు లోపలికి సెవెన్కి ఇలాగా పిలిచి ఇలా చూపించారు. ఇలాగా బాబుకి బ్రీత్ బ్రీత్ అందట్లేదు, పుట్టినప్పుడే మెడకి ఏదో పేగు చుట్టూ పేగు చుట్టుకుని పుట్టాడు, కొన ఊపిరితో పుట్టాడు, ట్రై చేసాము అవ్వలేదు అనేసి అని అన్నారు. బయటకు తీసుకుని srikakulam పంపిద్దామని అంత ఛాన్స్ అంత ఛాన్స్ లేదు ఇంకా అని అన్నారు. అదేనండి జరిగింది.
చెప్పండి.
నా పేరు కృష్ణవేణి నాయన. నిన్న మొన్న సోమవారము కోడలకు తెచ్చినారు, మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయినారు. మంగళవారము వచ్చేయండి అమ్మ, జాయిన్ అయిపోయింది అన్నారు మేడం గారు. నిన్న తెచ్చినారు. నేను మా ఊరు నుంచి వచ్చినాను, ఆంధ్ర ఇటు గోకర్ల బిల్లి, గొల్లూరు దగ్గర గోకర్ల బిల్లి, సాసుపల్లి శ్రావణమ్మ, పట్ మా ఊరు తైజోల తెచ్చినారు. మేడం గారు నిన్న డెలివరీ కేసులో పన్నెండు వరకు చూడలేదు. ఆ తర్వాత అన్ని రాసినారు. ఆ ఊరు సొంత ఆశా వర్కర్ కూడా వచ్చింది, జాయిన్ చేసుకోండి అన్ని సంతకాలు పెట్టినాం. పెట్టిన తర్వాత నొప్పులు వస్తాయమ్మా, నార్మల్ డెలివరీ అయిపోతాయి అనుకుని అన్నారు. అంతే ఆశపడ్డాము. ఆశపడితే పొద్దున్న వరకు తొమ్మిది వరకు చూసిన చూసినారు. మేడమ్మ ఎప్పుడు సాయంకాలంగా నిలిపింది. రాత్రి నర్సులు ఇద్దరు వచ్చినారు. అమ్మ మేడం రేటు అన్నారు. రేటు అంటే అమ్మ నొప్పులు వస్తే డెలివరీ అవుతుంది, లేకపోతే ఏదో మాత్ర ఇస్తే ఇంజక్షన్ వేస్తే డెలివరీ చేసేస్తాం, నార్మల్ అయిపోద్ది, పర్వాలేదు అనుకుని మేడం గారు అన్నారు. అనగానే వాళ్ళు ఏం పదకొండుకి ఏమంటే మాత్ర తెచ్చిచ్చినారు. అది మరి మేడం గారు ఉన్నారా అమ్మ లేరు అనుకుని అడిగితే మేడం గారు లేరు వస్తారు అనుకుని అనేసినారు. అని అనేస్తే మేము మాత్రకి పదకొండు తిన్నాము. తినేసిన తర్వాత మాత్ర వేసుకుంది పిల్ల. అమ్మ నొప్పులు వస్తాయి అంటే నడుము సలుపు కడుతుంది అన్నది. నడుము సలుపు కడుతుంది సరే అలాగే వస్తాయిలే అనుకుని అంటే అమ్మ దిమ్మిడి జలాలు అక్కడ ఉన్నారు, వాళ్ళు డెలివరీ నిన్న అయినారు. వాళ్ళు ఏంటి అన్నారు, రేపు క్రిస్మస్ పండుగ కదా సెలవులు మేడంలు వస్తారు రారు మాత్ర వేసేస్తాను అనుకుని అంటే ఉండరా నైట్ డ్యూటీ వాళ్ళు అనుకొని మేము అని అనాను. అనేసిన తర్వాత వచ్చినారు. మళ్ళీ ఒంటి గంటప్పుడు మాత్ర ఇచ్చినారు. దడ నొప్పులు వస్తాయి గడికి వెళ్ళి లేపుతుంటే మేమేట్ చేస్తామమ్మా, నొప్పులు వస్తే కాసుకోవాలంటే పిల్ల బెంబురైపోతుంది అమ్మ, కాసుకోవాలి బాధ ఎక్కువయ్యింది రాయండి అంటే వస్తాను. మళ్ళీ సరే పది పది వస్తాం పద అని మళ్ళీ సెలైన్ పెట్టినారు, ఇంజక్షన్లు వేసినారు. దడదడ నొప్పులు వస్తే ఉన్నారు, మూడు గంటల నుంచి ఉన్నారు. మేడం ఫోన్ చేసినారు. మేడం నాతోటి మాట్లాడింది. నేను అన్నాను, అమ్మ ఈ సర్జరీ చేసండి, లేకపోతే మాకు డిశ్చార్జ్ ఇచ్చండి, అంబులెన్స్ చెప్పండి, మేము భీమారావు ఒకటి పట్టి వెళ్ళిపోతాం అనుకుని అంటే యాభై వరకు ఒకటి పట్టి వెళ్ళిపోతాం అమ్మ, నార్మల్ అవుతుంది, ఎక్కడ మధ్య రోడ్డు మీద డెలివరీ చేస్తావా నీ కోడలు కానీ మేడం అనేసింది. అది నేను ఆ మాట పాల్గొండిపోను. పాల్గొండిపోగానే వీళ్ళకి వీళ్ళకి అన్నాను సర్జరీ చేసాను నాలుగు గంటలకు చేసుకోమన్నారు. అయితే అన్న మళ్ళీ రూమ్కి వెళ్ళాము, ఇద్దరు మెరకొత్తులు వెళ్ళాము. చేశానంటే ఇప్పుడు ఎవరు అమ్మ చేస్తారు, ఆరున్నరకు అవుతుంది అమ్మ, గంట ఓపిక పట్టాలా అనుకోనాను. వాళ్ళు మామూలు పడుకోబెట్టి డెలివరీ చేసి పిల్ల నొప్పులకి ప్లీజ్ మేడం గారు ప్లీజ్ మేడం గారు నాకు సర్జరీ చేసండి, లేకపోతే డిశ్చార్జ్ ఇచ్చండి, నేను ఎక్కడికి వెళ్ళిపోతున్నాను, ఏటవుతుంది, తీసేయండి తీసేయండి మేడం గారు మేడం గారు ప్లీజ్ మేడం గారు అంటూనే మంచిగా అయిపోతామని అలా ముద్ద చేసి చంపారు నా మనవడు.
ఏ మేడం ఏ మేడం గారు మీకు సర్జరీ చేస్తామని చెప్పారు?
ఆ మేడం గారు ఆ పేరు తెలియదు అయ్యా. నైట్ డ్యూటీ ఇద్దరు సిస్టర్లు ఉన్నారు. ఆ సిస్టర్లే మేడం అట్లేదు, మేడం ఎక్కడి నుంచో అప్పుడు వచ్చింది, నా ఐదుకి వచ్చింది. నా కొడుకు అప్పుడు సిస్టర్లు అడిగినాడు వచ్చి, మూడప్పుడు వచ్చినాడు. ఫోన్ చేసిన నాయన ఈయన అంటారు శ్రావణ్ ఉండలేదు, ఈయన తీసుకుని వెళ్ళిపోతామంటే పేషెంట్కి ఇవ్వట్లేదు, ఇక్కడే చేస్తున్నా నార్మల్ అయిపోద్ది అంటారు అనుకుని అంటే మేము పాలకొండిపోయినా డబ్బుకు చేసాను ఆయన నా కొడుకు అసలు గడేస్తాడు, నా డబ్బుకు చేసిన మానవుడు ఎంత మానవుడు సర్జరీ చేసామని చేసిన ఎవరు చేసేస్తారు అలా చేస్తాను. నా కొడుకు బండి
మీ కోడలికి సర్జరీ చేసిన వాళ్ళు ఎవరు?
నా సర్జరీ చేసినారు దేవుడు, ఆ చెట్టర్లు ఆ చెట్టర్లు పేరు తెలియదు.
నేను నాలుగు గంటలకు వచ్చానండి.
ఇప్పుడు కావదు, ఆరున్నరకు డెలివరీ అవుతుంది అనుకున్నాను. మేడం వస్తే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు చేసింది.
హ్మ్.
మరి అప్పుడు మరి శాతం లేదు. మళ్ళీ నేను తొంగి చూస్తే మేడం గదిలిసింది కన్నా. అప్పుడు ఆ పిల్లడికి ఇంట్లో తొట్టులో వేసారు ఇక్కడ దరిన సో సో చూస్తే గసిరిస్తే నేను ఆ తలుపు మళ్ళేసి అప్పుడు దగ్గర డెలివరీ రావద్దు అనుకుంటాను. ఎవరు పిల్లడికి పట్టిన వెళ్తాను అనుకున్నా నేను నేనే నేను డబ్బు కాదు పడిపోతాను, నా కొడుకు కరెంట్ మళ్ళీ
టూ కాల్ చేస్తారన్న, టూ కాల్ చేస్తే మరి రాలేదన్న, రెస్పాన్స్ అవ్వలేదు.
వచ్చినారు వాళ్ళు.
ఉమ్.
వస్తే రేపు జాయిన్ రేపు రాయండి జాయిన్ అవుతురు అన్నారు. ఆశా వర్కర్ వచ్చింది, సొంటూరు ఆశా వర్కర్ జాయిన్ చేసి తెలిపింది. జాయిన్ చేసి వెళ్ళిపోయింది. సాయంకాలం వరకు చూస్తాము, సాయంకాలం నొప్పులు రాకపోతే మాత్రలు ఇస్తాము, ఇంజక్షన్లు ఇస్తాము అన్నారు. అయితే పొద్దున్న వరకు రాత్రి తొమ్మిది వరకు ఏటి ఇచ్చేది. పదకొండుకి వచ్చినారు. మేడం వెళ్ళిపోరు కదా, సిస్టర్లు రా నైట్ డ్యూటీ వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు పదకొండు అప్పుడు మాత్ర ఇచ్చినారు ఒకటి నాలుగు కింద వేసుకు అమ్మని. అయితే అమ్మ మేడం లేరు అంటారు, మరి మాత్ర ఇప్పుడు ఏలమ్మా అనుకుని అంటే మా కోడలు ఏంటన్నది, నైట్ డ్యూటీలో ఉండరా మరి సిస్టర్లు ఎలాగ ఉంటారు మేడంలు అలాగే ఉంటారు కదా అత్తమ్మ అనుకుని అనేసింది. అనేస్తే నేను పాలకొండిపోను అమ్మాయి నాయన డబ్బుకు నేను ఆశపడిపోను, డబ్బుకు ఆశపడిపోయి ఈయనకు మోసం జరిగింది.
ఉమ్.
నా ఇద్దరు మనవలు పుట్టినారు. భీమారావు కూడా రెండు ఆపరేషన్లు చేసుకుని నా మనవలకు సొద్దు చేసుకొని నా కొడుక్కి నేను తినాను, నా కొడుకు నేనే తినాను. అయితే ఏ మాత్ర ఇచ్చినారు. పదకొండు నుంచి పన్నెండు ఒంటి గంట వరకు నొప్పులు మామూలుగా వచ్చినాయి. అమ్మాయి వెనక ఉన్నది అంటే వెనక నడుము సలుపు కొడుతుంది అన్నది. అయితే అలాగే వస్తేలా అమ్మ అనుకున్నా అంతే. మళ్ళీ ఒంటి గంట అప్పుడు ఎప్పుడు మరొక మాత్ర తెచ్చి ఇచ్చారు. దడ దడ నొప్పులు ఇంజక్షన్ వేసి ఒక సెలైన్ వేసినారు. ఆ సెలైన్కి ఒక ఇంజక్షన్ వేసినారు. ఇంజక్షన్ వేస్తే మీకు స్లో అయితే వద్దులే వాళ్ళు ఎనగ ఎడతానికి తిడతారు అనుకుని అనేసి మా కోడలు. నొప్పులు వస్తుంది గడికి లేపుతుంటే ఏటమ్మా మాకు తినేస్తావా, నొప్పులు పట్టాలమ్మా, నొప్పులు పిల్ల
ఉరుడు కాదని నొప్పులు పడుతుంది మోసేయుడు మోసేయుడు.
అమ్మ అమ్మ పిల్ల ఇదైపోతుంది అమ్మ అని గడికి వెళ్తుంటే కోపం అయిపోతారు గడికుని. మేము చేసిందా చేయని వాళ్ళు మరి మాత్రమే పంపించినారు అన్నాను నేను. ఆ మేడం మరి ఇమ్మన్నది, మేడం ఇమ్మంటే మరి మేడం రావాలని చేసింది. మేడం చేసినారు, వాళ్ళే చేసినారు, నాకు ఇచ్చినారు. ఏమమ్మా తీసుకుని వెళ్ళిపోతున్నాను అనమాట, ఎక్కడికి తీసుకెళ్తే నాకు మధ్య డెలివరీ అయితే ఏడు చేస్తావా అన్నది. నేను పాలకుండి పని ఆయన నాకు అంబులెన్స్ కట్టి తోలేయండి అన్నాను నేను. పలాస్తి భీమారావుకి నా పేద ఎరకైతే ఫోన్ చేసింది, భీమారావు తెచ్చేమన్నాడు, తీసుకెళ్ళిపోతున్నా ఆపరేషన్ చేయించేస్తున్నాడు. ఆ ఏడు మేడం రాదారు తెల్లారే వస్తున్నారు, ఆ ఆరున్నరకే అన్నారు, ఆ ఆరున్నరకే ఇచ్చేసినారు. పిల్లకి ఆవగొట్టాను నేను, నా మనోడు తినాను, బలినే తినాను. ఆడేటి లేని ఊర్లేనేస్తాను, నా ఊర్లు లేదు నాయన, ఊర్లు లేటు లేదు, నేను వెళ్తే రాని ఎంచలేదు. డెలివరు ఈయన ఆడదానికి ఈయన పడుకొని డెలివరీ చేస్తారా, మొత్తం ముజ్జెట్టేసి డెలివరీ చేస్తే ఇలా చేస్తాను ఏంటి మరి మైపోండి ఆయన పిల్లడే. సంతకం మళ్ళీ ఎట్టమన్నారు. ఏమమ్మ ఇప్పుడు సంతకం ఎట్టమనంటాను, అప్పుడు ఇట్టాను కదా జాయిన్ అయినప్పుడు అన్నాను. అంతే అప్పుడు ఒక సంతకం బ్యాలెన్స్ అంది, అందుకే ఎట్టమంటాను అమ్మని ఆ సిస్టర్ అమ్మనేసింది. వాళ్ళ పేర్లు ఏటో తెలియదు కానీ నైట్ డ్యూటీలో ఇద్దరు ఇద్దరు ఉందరు ముగ్గురు. అంత మేడం తెల్లారి వస్తే డెలివరీ అనగా చేసింది, లేకపోతే నా కోడలకు కూడా తినేస్తుంది.
ఆ కోడలు కూడా చచ్చిపోయింది.
ఇక్కడ శ్రావణి గారు మా వదిన గారు నాకు ఫోర్ కల్లా ఫోన్ వచ్చింది. ఫోన్ వస్తే నేను ఫోర్ ఫిఫ్టీన్కి ఫోర్ ఫోర్ థర్టీకి వచ్చాను నేను ఇక్కడికి. నేను ఫోర్ థర్టీకి వస్తే అలాగే అక్కడ నర్సులు ఇద్దరు ఉన్నారు, ఎవరు ఉన్నారో తెలియదు, ఎవరి పేరు మాకు తెలియదు. వాళ్ళకి అడిగితే ఇలాగ ఏమన్నారు, నార్మల్ అవుతుంది, కాసేపు ఆవిడ కొంచెం మాకు సపోర్ట్ చేస్తే బాగుంటుంది, ఆవిడ భయపడుతుంది అని అన్నారు. అయితే ఇలాగ సర్జరీ చేసుకుని బయటికి వెళ్ళిపోతే బయటికి బయటకు అవ్వదు, మేడం గారు వస్తారు, మార్నింగ్ వరకు వస్తారు, వీడు కొంచెం సపోర్ట్ చేస్తే అయిపోతుంది అని అన్నారు. బట్ అవ్వలేదు. ఈ ఫోర్ థర్టీకి ఫోన్ చే ఫోన్ చేశారంటే టూ ఫోన్ చేసామని చెప్పారు. మేడం గారు వచ్చేసరికి సిక్స్ అయ్యింది. మేడం గారు వచ్చిన ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లో డెలివరీ అయిపోయింది. డెలివరీ అయిపోయింది. బట్ ఈలో బేబీలో ఆల్రెడీ చనిపోయి ఉన్నాడు. అది జరిగింది.
ఆమెకు తెలిసింది, ఆయన చెట్టుకు తెలిసిన
ఎమర్జెన్సీ.